వినాయకోత్సవాల్లో లడ్డూకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మండపాల్లో వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించిన వెంటనే వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ లడ్డూను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేయటం ఆనవాయితీగా వస్తోంది. వినాయకుడి చేతిలో ఏర్పాటు చేసే ఈ లడ్డూకు నిమజ్జనోత్సవాల రోజు వేలం వేయడం ఆనవాయితీగా ఉంది. ఈ వేలంపాటలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని లక్షల్లో లడ్డూను దక్కించుకుంటున్నారు. ఇలా వినాయక చవితికి లడ్డూల ప్రాధాన్యత ఎంతో ఉంది. వినాయక ఉత్సవాలు వచ్చాయంటే చాలు అందరి చూపు ఈ లడ్డూల వైపు ఉంటుంది. వినాయక విగ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారో బొజ్జగణపయ్య చేతిలో ఏర్పాటు చేసే లడ్డూ కూడా అంతే స్థాయిలో ప్రాధాన్యత ఉంటుంది. చవితి పండుగ రోజున ప్రత్యేక పూజ సందర్భంగా లంబోదరుడి చేతిలో లడ్డూను ఏర్పాటు చేస్తారు. ఇక లాల్ దర్వాజా లడ్డూలకు ఎంతో గిరాకీ ఉంది. ఆషాఢమాసం బోనాల జాతర ఉత్సవాల్లో లాల్ దర్వాజా బోనాలకు ఎంత ప్రాధాన్యత ఉందో అలాగే లాల్ దర్వాజాలో తయారయ్యే వినాయకుడి లడ్డూకి కూడా అంతే భక్తుల్లో క్రేజీ ఉంది. పాతబస్తీకి చెందిన తిరుపతి నరసింహరావు గతంలో లాల్ దర్వాజా సింహవాహిని దేవాలయం కమిటీ చైర్మన్గా పనిచేశారు. ఆయన కుటుంబీకులు దశాబ్దాలుగా లాల్ దర్వాజాలో వినాయకుని లడ్డూలను తయారు చేస్తున్నారు. లాల్ దర్వాజాలోని బాలానంద స్వీట్ హౌస్ యజమానులైన తిరుపతి నరసింహరావు, తిరుపతి శివకుమార్ తదితరుల పూర్వీకులు సైతం వినాయకుని లడ్డూలు ఆర్డర్పై తయారు చేసేవారు. ఇలా వారసత్వంగా ప్రస్తుతం నరసింహరావు కుటుంబీకులు కూడా వినాయకుని లడ్డూల తయారీలో పూర్తిగా నిమగ్నమయ్యారు. పాతబస్తీలో దశాబ్దాలుగా లడ్డూలు తయారు చేస్తున్న వీరి వద్ద ఆర్డర్లు ఇచ్చి మరీ కొనుగోలు చేసేందుకు మండప నిర్వాహకులు ఆసక్తి చూపుతున్నారు. వీరి వద్ద ఒక కిలో నుంచి వంద కిలోల పరిమాణం వరకు లడ్డూలు తయారు చేస్తున్నారు. స్వచ్ఛమైన నీటితో పాటు డ్రై ఫ్రూట్స్తో తయారు చేసే ఈ లడ్డూలకు ఇక్కడ ఎంతో ఆదరణ ఉంది. ఈ సందర్భంగా తిరుపతి నరసింహరావు మాట్లాడుతూ వినాయకుని లడ్డూలు తయారు చేయడం దైవ సంకల్పంగా భావిస్తున్నామన్నారు. ఈ లడ్డూల తయారీని తాము వ్యాపార దృక్పథంతో చేయడం లేదని, భగవంతుడు కల్పించిన పుణ్యకార్యంగా భావిస్తున్నామన్నారు. అందుకే ఏళ్ల తరబడి ఈ కార్యక్రమంలో నిమగ్నమయ్యామన్నారు.